కాకినాడ SEZ లో గల లైఫియస్ కంపెనీ ప్రొడక్షన్ ప్రారంభించేందుకు ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలి అని పలువురు కోరుతున్నారు. కొన్ని టెక్నికల్ సమస్యల కారణంగా దాదాపుగా 4 నెలలుగా ప్లాంట్ రన్ అవ్వడం లేదని చెబుతున్నారు. దీనివల్ల 2500 కుటుంబాలు పైనే రోడ్డున పడే అవకాశం ఉందని తక్షణమే ప్రభుత్వం స్పందించి తిరిగి ఉత్పత్తి ప్రారంభించే విధంగా తగు చర్యలు తీసుకోవాలి అని కోరుతున్నారు. కార్యక్రమంలో చిన్నం వెంకటేశ్వరరావు, కొప్పుల ప్రేమ్ బాబు, బొల్లం ప్రసాదరావు, బల్ల సత్యనారాయణ, సలాది బాబులు, దారా నూకరాజు, డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే మరి ముఖ్యంగా ఈ రోజున మీకు ఐడియా ఉండొచ్చు, ఒక బిగ్గెస్ట్ ఇష్యూ అన్నమాట. సడన్ గా మీకు చెప్దామని చెప్పేసి ఇంతవరకు మరి దాచిపెట్టడం జరిగింది. మీకు ఆల్రెడీ ప్రెస్ నోట్లు అన్ని పెట్టాను, దాని మీద మాట్లాడదామని ఈ ప్రెస్ ఏర్పాటు చేయడం జరిగింది మిత్రులారా. ఇలా ఎందుకంటే మన కాకినాడ SEZ లోనే ఇండియాలోనే మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని ప్రెస్టీజియస్ ఇండస్ట్రీ అయినటువంటి లైఫియస్ అన్నమాట. లైఫియస్ అంటే it's subsidiary of Aurobindo Pharmaceutical Limited. వారు అక్కడ మరి మీకు ఐడియా ఉందో లేదో 2020 సంవత్సరంలో స్టార్ట్ చేసి 2024లో ప్రొడక్షన్ బిగిన్ చేయడం జరిగింది. అక్కడ అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి యాంటీబయాటిక్ ప్రొడక్షన్ జరుగుతూ ఉంది. ఆ విషయాలన్నీ కూడా మీకు అందరికీ తెలిసి, నేను డాక్టర్ కాబట్టి ఎంబీబీఎస్ ముఖ్యంగా ఆ ఫార్మకాలజీలోనే గోల్డ్ మెడలిస్ట్ నేను. అక్కడ ఏం జరుగుతుందో మీకు.